Visakha జిల్లా సాక్షిగా ఏం జరగబోతున్నది? కూటమి ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తున్న జనసేన పార్టీకి పండగ వచ్చిందని మరోపక్క చెప్పుకోవచ్చు. విశాఖ వేదికగా నేటి నుంచి 3 రోజుల పాటు జనసేన విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించున్నారని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇప్పటికే జనసేన పార్టీ సమావేశాలకు సంబంధించినటువంటి ఆ పార్టీ పిఎస్ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ దగ్గరుండి కూడా ఈ ఏర్పాట్లు చేస్తున్నారని కూడా తెలుస్తూ ఉన్నది. జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం కానుండడం ఇది మొదటిసారి చెప్పవచ్చు. ఈ నెల ఇప్పుడు ఈ రోజు నుంచి 28, 29, 30 తేదీల్లో విశాఖ వేదికగా 3 రోజుల పాటు నిర్వహించే విస్తృత స్థాయి సమావేశాల్లో ప్రతి ఒక్క కార్యకర్తను గౌరవించుకోవాలని, పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడిన వారితో మమేకం కావాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఇందిరా ప్రియదర్శిని మైదానం వేదికగా జరగబోయే సభా ప్రాంగణంలోని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టడం దీనికి విశేషంగా చెప్పుకోవచ్చు. సభా ప్రాంగణానికి వెళ్లేందుకు 5 ప్రధానమైనటువంటి ద్వారాలకు ఉత్తరాంధ్ర ప్రాంత మహనీయులు పేర్లను పవన్ కళ్యాణ్ ఖరారు చేసినట్టు కూడా నాదెళ్ల మొన్న చెప్పడం కూడా జరిగింది. సభా ప్రాంగణానికి వచ్చే 5 ద్వారాలకు తెన్నేటి విశ్వనాథం, కోడి రామ్మూర్తి, గురజాడ అప్పారావు, వీరనారి గున్నమ్మ, మహాకవి శ్రీశ్రీ పేర్లను పవన్ కళ్యాణ్ ఖరారు చేశారని కూడా తెలిసిన విషయమే. 28వ తేదీ ఈ రోజు నుంచి ఉదయం సమావేశాలు ప్రారంభమవుతాయని, మొదటి పార్లమెంటరీ పార్టీ సమావేశం తర్వాత ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశం జరుగుతుందని, 29న జనసేన అధినేతతో పేరుతో, సేనాని పేరుతో 25 జిల్లాల్లో పార్టీతో మమేకమైన వారితో పవన్ ప్రత్యక్షంగా సమావేశం అవుతారని కూడా తెలుస్తూ ఉన్నది. వీళ్ళల్లో మేధావులు, విద్యావంతులు, వివిధ వర్గాల నుంచి వచ్చే యువతీ యువకులు ఉంటారని, వాళ్ళ అభిప్రాయాలని కూడా పవన్ తెలుసుకున్నారని తెలుస్తూ ఉన్నది. 30వ తేదీన ఇందిరా ప్రియదర్శిని మైదానంలో 2 తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే క్రియాశీలక కార్యకర్తలతో ముఖ్యంగా 14,000 మంది కార్యకర్తలు వచ్చే అవకాశం ఉన్నది. క్రియాశీలకంగా పనిచేసిన కార్యకర్తలు ఉన్నారని తెలుస్తూ ఉన్నది. ఈ సమావేశం మొత్తం జనసేన బలోపేతం ఏంటి, భవిష్యత్తు కార్యాచరణ పైన ఏముంటుంది, కీలక చర్చలు ఏంటి, నిర్ణయాలు ఎలా ఉండబోతాయి, రాబోయే కాలంలోని ఉమ్మడి ఏదైతే ఉన్నదో ఒక పక్క టీడీపీ జనసేన, టీడీపీ బీజేపీ తోటి పొత్తు ఎట్లా కొనసాగించాలి, మనకి రావాల్సినటువంటి ధర్మంగా రావాల్సినటువంటి ఎన్ని సీట్లు తీసుకోవాలి, స్థానిక సంస్థ ఎలక్షన్లో కానీ, కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ మనకు ఎన్నటువంటి ఇవన్నిటి మీద కూడా కార్యాచరణ చేసి మనం ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది, మన కార్యాచరణని తీసుకోవాలనే ఉద్దేశంతో విశాఖ వేదికగా 3 రోజుల పాటు ఈ పర్యటన జరుగుతుందని తెలుస్తోంది. ఇది ఇవన్నీ కూడా మరికొన్ని గంటల్లో కూడా విశ్వాస్ టీవీ అప్డేట్ ఇవ్వబోతున్నది. Thank you, thank you very much.